Welcome to
Alanka. ఇదిగోండి ఇప్పుడు మనం ఎక్కబోయే క్రూజు అదే.
అదే.
సీటు మీద రుమాలు వేసాడట ఎవరు కూర్చునిపోకుండా. ఏ మనం బోటు అప్పడం కోసం ఎక్కినట్టు ఉంది చూద్ది. సో ఇది మాత్రం ఇండియన్ ఫుడ్ తో పాటు ఫుల్ చిల్ అవ్వచ్చు అనమాట. డిన్నర్ చాలా అంటే చాలా అదిరిపోద్ది.
ఇలా ఇలా ఇద్దాం అనుకో.
రూపాయి రెండు రూపాయల సైకిల్ అద్దెకు తీసుకొని తొక్కేవాళ్ళం కదరా ఇద్దరం. అబ్బో ఎంట్రన్స్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా డెకరేట్ చేశారు.
హమ్ తేరే బినా హోమ్ తేరే బినా.
ఖైదీ నెంబర్ ఫోర్. జై శ్రీరామ్ జై. అబ్బా రోబోట్ అదిరిపోయింది అసలు. మన ఇషాన్ కూడా వచ్చాడంటే ఇంకొమ్ములు పట్టుకుని ఎలబడతా అంటాడు. ఏం చెప్పిందండి మీ అమ్మాయి?
వెళ్ళి మిమ్మల్ని కలవమని.
నన్ను కా ఇగో అయితే నా వీడియోస్ చూస్తా ఉంటా కదా నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్. ఇప్పుడు నా వీడియోస్లో నిన్ను నువ్వు చూసుకో. ఇంత డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాం కదా, దేనికి క్షమించకూడదు అంటున్నాడు మా తమ్ముడు. ఇంకో నువ్వు ఎక్కడైనా మిస్ అయ్యి పక్కెళ్ళావంటే మళ్ళీ ఫస్ట్ నుంచి ఎక్కడి నుంచే నించోవాలి ఇద్దరు. మా తమ్ముడు ఎటో వెళ్ళిపోయాడు.
గట్టిగా ఎందుకులేండి, సమోసా అయిపోద్దేమో అని చాలా భయంగా ఉంది.
మన వాళ్ళందరూ క్రూజ్ లో పట్టు పట్టేశారు, దెబ్బ క్రూజ్ అదిరిపోయింది అటు ఇటు. వీడియోని లైక్ చేసి ఫుల్గా చూడండి. మీకు నచ్చిన త్రీ డైలాగ్స్ కమెంట్ చేయండి, బెస్ట్ కమెంట్ పిన్ చేస్తాను. ఇప్పుడు ఈవినింగ్ టైం కదా, ట్యాక్సీకి కానీ వెళ్ళామంటే దొరికిపోతాము, మళ్ళీ క్రూజ్ మిస్ అయిపోతాం అనమాట. ఆ పడవ కానీ తప్పిందే ఇంకా చాలా డబ్బులు లాస్ అయిపోతాం మనం. ఇగో టికెట్ కౌంటర్లు అన్ని మూసేశారు. ఇక్కడ కూడా ఇవన్నీ మొత్తం బ్యాగ్లు వేస్తారు అనమాట, ధూళి పట్టకుండానా. నవంబర్ వరకు ఈ బస్సులు ఫ్రీ, నవంబర్ తర్వాత ఫ్రెష్గా ఓపెన్ చేస్తారు టికెట్ కౌంటర్లు. ఈలోగా మన వాళ్ళు ఇండియన్ నుంచి ఎవరైనా వస్తే బీఆర్టీ సర్వీసు ఒకవేళ యూజ్ అయితే యూజ్ చేసుకోండి. ఇగో మనం ఇటుపక్క వెళ్ళాలన్నమాట. కరెక్ట్గా ఇది రోడ్డుకి అటుపక్క ఇటుపక్క మధ్యలో ఉంటుంది. బస్సులు తిరుగుతాయి అనమాట, అలాగే ఫ్రీ బస్సులు. జనాలు ఎక్కువ మంది ఉన్నారు. ఈ బస్సు వచ్చే దారిలో అసలు ఏవి రాకూడదు అనమాట. బళ్ళు కార్లు ఎమ్మ స్పీడ్ మీద వెళ్ళిపోతున్నాయి. ఈ అంచుకి ఇంకొంచెం దగ్గర ఉన్నాం అనుకోండి ఎగరేసుకొని వెళ్ళిపోతాయి అనమాట, అంత ఫాస్ట్గా వెళ్తున్నాయి ఒక్కొక్కటిని. ఇంకో బస్సు వచ్చింది, ఎల్లో అండ్ గ్రీన్ కలర్లో ఉంటుంది అనమాట ఈ బస్సు. ఎలక్ట్రిక్ బస్సు లాగా ఉంటుంది కానీ అలాగ ఎలక్ట్రిక్ కాదంట కదా. ఎలక్ట్రిక్ ఏనా కాదురా?
ఇది ఎలక్ట్రిక్ కాదు.
ఎలక్ట్రిక్ కాదంట. ఇంకో ఫస్ట్ లోపల బయట దిగిపోతే మనం వెళ్ళొచ్చు. అమ్మ అస్సలు ఖాళీ లేదు, ఫుల్ జనాలే జనాలు. అల్లదిగో ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి మధ్యలో ఇది పిల్లకాలువ. ఇది ఫుల్గా పూల మొక్కలతో డెకరేట్ చేస్తారు. వీళ్ళకి ఏదైనా చిన్న ప్లేస్ దొరకడం లేటు, చక్కగా అందంగా తయారు చేస్తారు దాన్ని. మనం ఇక్కడ నుండి సరిగ్గా ఫోర్ స్టేషన్స్ దాటిన తర్వాత దిగాలి. ఈ బీఆర్టీ దగ్గర దిగాలన్నమాట. చరైన్ రతట ఈ స్టేషన్ పేరు. పలకడానికి కొంచెం ఇబ్బంది అయినా కానీ మనం ఈ తాయి పేర్లు ఎలా పలకలేమో వీళ్ళు కూడా మన మామూలు పేర్లే పలకలేరు అనమాట.
మా ఆయన ఆఫీస్లో అయితే ఆయన పేరు పలకలేక ఆయనకు ఒక ముద్దు పేరు పెట్టారు. ఆ పేరు నేను చెప్దామంటే తిడతారు. ఈసారి ఆయన ఉన్నప్పుడు ఆయన నోటితో చెప్పిస్తాను. పక్కన అన్ని అరటి చెట్లే, అరటి తోట మొత్తం. ఇలాగే మెట్ల కిందకి వెళ్ళిపోవాలి. ఇదిగో టెర్మినల్ ట్వంటీ వన్ అని పెద్ద మాల్ అనమాట ఇది. ఇక్కడ మనం ఇందులోకే వెళ్ళి మనం తీసుకున్న టికెట్లు చూపించాలి. ఈ చెత్త మూటల మధ్యలోంచి వెళ్తున్నాము ఈ ఫేమస్ మాల్కి. అమ్మో టైము ఆరు పో దాటిపోతుంది. మనం ఆరున్నర కల్లా ఉండాలన్నమాట అక్కడ. ఆరు పావు అయిపోయింది ఆల్రెడీ. Terminal twenty one. అబ్బో ఎంట్రన్స్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా డెకరేట్ చేశారు. ఈ గేట్ వన్ లోంచి లోపలికి వెళ్ళిపోతే ఈ ఎంట్రన్స్ సీజన్కి తగ్గ రూపురేఖలు మార్చేస్తుంటారనమాట ఎప్పటికప్పుడు. ఈయన మరీ మరీ చెప్పారనమాట ఆరున్నర కల్లా అక్కడ ఉండిపోతే షిప్ వెళ్ళిపోద్దని. ఇలా మాల్ లోపలికి తిన్నగా వెళ్ళిపోయిన తర్వాత ఎత్తుక్కోమన్నారనమాట ఈ టికెట్లు చూపించడానికి. వాళ్ళు ఎక్కడ కూర్చున్నారో ఏటో. ఎంట్రన్స్ లో కుర్చీలు ఉన్నాయి కానీ మనుషులు లేరు. మనం కూడా ఇదే ఫస్ట్ టైం రావడం అనమాట ఈ పియర్కి, ఇంతవరకు రాలేదు. వీళ్ళు ఎక్కడ కనిపించట్లేదు. ఇంకా అలా చుట్టూ తిరిగి తిరిగితే ఈ మూలన కూర్చున్నారు.
Seven thirty stand by pier two boarding seven forty five.
Okay, yeah sure, thank you. Airport లోని బోర్డింగ్ పాస్ ఇస్తారు కదా, అలాంటిది ఒక పాస్ ఇచ్చారనమాట. వరం గారు చేసిన పనికి వీళ్ళిద్దరు నవ్వుతున్నారు. కరెక్ట్ గా మేము టైం అంటే టైంకి బయలుదేరి ఎక్కడ క్రూజ్ మిస్ అయిపోతామో అని చెప్పి ఈయన మాకు six thirty six thirty six thirty cruise అని చెప్పారనమాట. సెవెన్ థర్టీకి తీస్తారట అది. సో ఈ లోపు మనం ఈ మాల్ అంతా తిరిగేద్దాం లోపల ఒకసారి. స్ట్రాబెర్రీస్ పైన తెక్కాసేయి. మా మా తమ్ముడు చిన్నప్పుడు సైకిల్ అలాగండి అలా అలాగే తొక్కేవాడు సేమ్ ఇలాగా తొక్కుని ఎటు వెళ్ళిపోతాడు అనేసి సీలింగ్కి ఎలగట్టేశారు. రూపాయి రెండు రూపాయల సైకిల్ అద్దెకు తీసుకొని తొక్కేవాళ్ళం కదరా ఇద్దరం. అందులోకి ఇంట్లో మమ్మీ వాళ్ళు తెలియకుండా తీసుకునే వాళ్ళం అనమాట మా దగ్గర ఉన్న పాకెట్ మనీతో. ఇది క్రూజ్ ఎప్పుడు ఎక్కేద్దామా అని. అవన్నీ ఇప్పుడు ఎందుకు, అమ్మ అసలు వీడియో చూస్తారు అంటున్నాడు. ఈ పిల్ల నవ్వుతుంది అలా ఆయన చిన్నప్పుడు విషయాలు చెప్తుంటే. ఈ గేట్ ఫోర్ లోంచి ఎంటర్ అవుదాము బయటికి. ఇక్కడ ఎలాగుంటుందో వ్యూ, ఖాళీగా ఉంది. చక్కగా పెద్ద ఫంక్షన్ చేసేచ్చు. పొడిదాన్ని బయట ఇక్కడ పెట్టేచ్చామరా. ఎంత ఉంది చూడండి హాల్.
Welcome to
Alanka cruise పేరు అది. ఇదిగోండి ఇప్పుడు మనం ఎక్కబోయే క్రూజ్ అగో కింద కనిపిస్తుంది కదా, ఏది ఏది శృతి ఏది అదే అగో అదే అనమాట క్రూజ్.
అదే
వెయిట్ చేస్తుంది వెయిట్ చేస్తుంది మన కోసం. ఎలా నవ్వు అలా ఆవిడని ఎక్కిరిస్తున్నారు చూడండి. చూడు నువ్వు ఊరుకుంటున్నావు అనేసి అడు ఎక్కిరించు. వీళ్ళిద్దరూ చీటికి ఫోటో మాటికి ఫోటో, అందుకే కొత్త జంటతో బయటికి వెళ్ళకూడదు అంటారు. వాళ్ళిద్దరు ఫోన్లు ఫుల్ అయిపోయి నా ఫోన్ వాడేస్తున్నారు ఫోటోలకి. ఈ క్రూజ్ లో ఇప్పుడు క్రూజ్ లోని చావో ప్రయా రివర్ అంతా చెక్క పెట్టేద్దాము. లాస్ట్ టైం మేము ఎక్కిన క్రూజ్ వేరనమాట, అది లోకల్ థాయ్ క్రూజ్ అనమాట. అక్కడ ఫుడ్ కూడా మన ఇండియన్ ఫుడ్ ఏం ఆ రోజు పెట్టలేదు. సో ఇది మాత్రం ఇండియన్ ఫుడ్ తో పాటు ఫుల్ చిల్ అవ్వచ్చు అనమాట. డిన్నర్ చాలా అంటే చాలా అదిరిపోద్ది. క్రూజ్ కూడా చాలా పెద్దది. ఫుల్ ఈరోజు హంగామా హంగామా, డ్యాన్స్ డ్యాన్స్, ఇంకా ఎలాగ ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం.
ఇలా ఇలా ఇద్దాం అనుకో.
బా సూపర్ చెదరగొట్టాలి డాన్స్.
ఏ అది కాదు పెట్టి ఇక
ఇగో అన్ని సర్దుతున్నారు క్రూజ్ లోని పైనంతా. మనం ఎక్కబోయేది ఆ థర్డ్ డెక్ అనమాట. మనం అది బుక్ చేసుకున్నాము. ఇగో టికెట్లు నా దగ్గర లేవు, మా తమ్ముడి దగ్గర ఉన్నాయి. ఇందాకటి నుంచి ఏ క్రూజ్ కనిపిస్తే ఆ క్రూజే మనం ఎక్కాలంటున్నాడు. నేనే నిజంగానే నమ్మేసి అదే క్రూజ్ అనుకొని మీకు చెప్పేస్తున్నాను. అంతా చెప్పింది అత్త ఇది కాదు అది కాదు అంటున్నాడు అనమాట. ఆ టికెట్స్ నాకు పంపించడా అంటే పంపించట్లేదు. ఏ కుక్క పిల్లలు ఏవో అమ్మేస్తున్నారా కష్టపడి ఇక్కడ బండి మీద. ఇంకో చిన్న చిన్న బండ్ల మీద అమ్మేస్తున్నారు అన్నిని. ఇదేదో చూడండి డిస్నీ ల్యాండ్ లో ఉంది. ఇంత డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాం కదా, దేనికి క్షమించకూడదు అంటున్నాడు మా తమ్ముడు. కమాన్ రారా, ఎస్కలేటర్ వచ్చాం ఆల్రెడీ, జంప్ అయిపోతే కిందకి వెళ్ళిపోతాం అలాగే. అబ్బా రోబోట్ అదిరిపోయింది అసలు. మన ఇషాన్ కూడా వచ్చాడంటే ఇంకొమ్ములు పట్టుకుని ఎలబడతా అంటాడు. భలే ఉంది అసలు స్ట్రాంగ్ గా. ఇంకో టైం అయిపోతుంది, వెళ్ళిపోతున్నాం మేము ఈ నక్షత్రం లోపల నుంచి. అదంతా రియల్ ఆకాశం అనుకుంటున్నారేమో, అదంతా జస్ట్ ఫ్రేమింగ్ అనమాట అంతే. ఈయన ఎవరో చాలా బాగా వాయిస్తున్నారు. అయ్యో మనం అలంక అనుకున్నాము, అలంక వెళ్ళిపోతుంది మనల్ని వదిలేసి. అలా వెనక్కి వస్తుంది కదా ఆ క్రూజ్ ఏమో మంది. ఇందాక కష్టపడి మనం welcome చెప్తాం.
Cruise number four
ఇగో మన క్రూజ్ పేరు చావ్ ప్రై ప్రిన్సెస్. ఇందాక అలంక అనుకొని ఇద్దరం తెగ కష్టపడిపోయాం అక్కడ welcome చెప్తున్నాము. ఏ స్టిక్కర్లు అతికించుకుంటారా జబ్బలకి?
చేతి కండి.
చేతికి ఎందుకు?
ఇవ్వండి ఇక్కడ ఇక్కడ అంటించుకోండి చేతులకి. బాబు మండకు అంటించుకున్నావు కానీ ఊడిపోయి చెరువులోకి వెళ్ళిపోయిందని దించేస్తారు బోటు. ఖైదీ నెంబర్ ఫోర్. వాళ్ళ పాపకి పెద్ద సర్ప్రైజ్. ఏం చెప్పిందండి మీ అమ్మాయి?
వెళ్ళి మిమ్మల్ని కలవమని.
నన్ను నన్ను కలవమందంట. చార్వి అండి పేరు. చార్వి అంట వీళ్ళ పాప పేరు. బ్యాంకాక్ వస్తున్నారని తెలిసి నన్ను కలవమని చెప్పిందంట. ఇప్పుడు వీడియో కాల్ సరదాగా మాట్లాడదాం.
Charvi, you have surprise.
Hi. ఎలా చూస్తుందో మన వీడియోలు అంటే చాలా ఇష్టం అంట. పడుకొని లేచిందే ఏంటి?
లేదా ట్యూషన్కి వెళ్ళి. ఎవరు రా చార్వి?
ఎవరు నేను? ఏంటి సంగతులు? అయిపోయిందా ట్యూషన్? గొప్ప సరదాగా ఉంటుంది ఇలా పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు. ఇప్పుడు పిల్లలు గొప్ప చలాకి. ఇగో అయితే నా వీడియోస్ చూస్తా ఉంటా కదా నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్. ఇప్పుడు నా వీడియోస్లో నిన్ను నువ్వు చూసుకో. పాపం వాళ్ళ నాన్నగారితో బ్యాంకాక్ ట్రిప్ మిస్ అయిపోయింది. ఏం పర్లేదు, హాలిడేస్ తీసుకురమ్మని చెప్దాము. వచ్చేసింది మన క్రూజు. మంచి మ్యూజిక్ ఆన్ చేశారు, welcome చెప్తున్నారు. ఇగో అందరూ లైన్ మీద వెళ్తున్నారు అనమాట, లైన్ కట్టేశారు. టెర్మినల్ ట్వంటీ వన్కి బాబాయ్ చెప్పి క్రూజ్ ఎక్కేద్దాం. ఇగో క్రూజ్ ఎంటర్ అయిపోతున్నాం మేము కూడా. వీళ్ళిద్దరూ నాకు బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు. ఈ క్రూజ్లో ఇండియా వెళ్ళిపోదాం అనుకుంటున్నారేటో. Bye bye. నీట్గా ఉంది ఫ్లోరింగ్, ఒత్తినట్టున్నారు ఇప్పుడే.
ఈ క్రూజ్ లోపల మాత్రం మంచి లగ్జీరియస్గా ఉంది. అల్లదిగో తాయి పిల్లలు కరెక్ట్గా నించున్నారు మెట్ల దగ్గర. మన టేబుల్ నెంబరు సిక్స్ ఆర్ఆర్, చూడాలి ఎక్కడొచ్చిందో. మనకి ఆ బయట డెక్ వస్తే బాగుండు, కార్నర్ డెక్. ఇంకో నెమ్మదిగా బోట్ ఎక్కాం అనమాట. ఇంకా అందరూ డిన్నర్ దగ్గర లైన్లు లైన్లు అంటే లైన్లు అసలు ఖాళీ లేదు. మనం తర్వాత వెళ్దాం. డ్రైవర్ గారు ఖాళీ కూర్చున్నారు, ఇంకా స్టార్ట్ చేయలేదు. సో ఇక ఇక్కడ ముందుకు వస్తే బాగుంటది, తినేసి వద్దాం ఇక్కడికి. ఇల్లు బుడ్డి బాబు ఎవరో నన్ను పిలుస్తున్నారు, ఆ చైర్లో కూర్చోాలట. అల్లదిగో మన టేబుల్ ఫ్రంట్లో రైట్ సైడ్ ఉంది. మన ఇండియన్ క్రూజ్ ఎక్కడో నేను కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట మా తమ్ముళ్ళతో పాటు. చూద్దాము ఇది ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో. సీటు మీద రుమాలు వేసాడట ఎవరు కూర్చుని పోకుండా. ఈ పంచ్ పలక్నామాకే పంచు ఇలా కనిపిస్తాడనా, ఇంకా జోకుల మీద జోకులు వేస్తాడు. ఇంకా ఎంత వెయిట్ చేసినా కానీ ఇలాగే కొంచెం రష్గా ఉంటుందని చెప్పారనమాట ఈయన ముందే. ఏం స్పెషల్స్ పెట్టారో చూడాలి మరి. రెండోసారి పెట్టుకోవడానికి వెళ్తే ఈ లైన్లోనే అరిగిపోద్దేమో వెయిట్ చేయలేక. చిట్టి ఈ పిల్ల ఓన్లీ వెజ్ తింటానంటుంది రోజు. తన ఫేవరెట్ స్నాక్ ఏదో కనిపించిందంట.
గట్టిగా ఎందుకులేండి, సమోసా అయిపోద్దేమో అని చాలా భయంగా ఉంది.
ఎంత కష్టపడి క్రూజ్ ఎక్కిస్తే సమోసా ఒకటి తింటదట. పాప మీ Bangkok వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో తప్ప బయట ఎక్కడా నాన్ వెజ్ చూసి ఎత్తట్లేదు వీళ్ళు, చూసి భయపడిపోతున్నారు. ఏడి బగారా రైసా?
జస్ట్ టేస్ట్ పెట్ట.
మనోడు తెల్ల తెల్లగా ఉన్న కూరలు పెట్టేసుకుంటున్నాడు. ఏదో పన్నీరా కార్నా? ఇంకో నువ్వు ఎక్కడైనా మిస్ అయ్యి పక్కెళ్ళావంటే మళ్ళీ ఫస్ట్ నుంచి ఎక్కడి నుంచే నించోవాలి ఇద్దరును. మా తమ్ముడు ఎటో వెళ్ళిపోయాడు.
నాన్ వెజ్ వైపు వెళ్ళిపోయారు కంగారు కంగారు.
మనోడికి నాలాగే ముక్క లేకపోతే ముద్ద దిగదు. అలా అక్కడ చూడండి చక్కగా ఏదో మంచి ఫంక్షన్కి వచ్చినట్టుంది, ఫ్యామిలీ ఫంక్షన్ కి. అందరూ మనోలే, మన ఇండియన్సే చక్కగా. మనకు వెజ్ స్మెల్ పడదు అసలు. కానీ అన్ని వంటకాలు బాగానే అరేంజ్ చేశారు. బిజీ బిజీగా అవుతుంది డిన్నర్. పన్నీర్ బటర్ మసాలా చాలు. మంచి మసాలాలతో చేపల పులుసు పెట్టినా బాగున్ను. పుల్ల పుల్లగా వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే అసలు ఆ టేస్టే వేరు. గోబీ మటర్ కర్రీ. అసలు ఇన్ని వెజిటేరియన్ ఐటమ్స్ ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. లాస్ట్ టైం నేను వేరే క్రూజ్ ఎక్కాను కదా, అక్కడైతే అసలు ఏమీ తినబుద్ధి లేదనమాట. ఇంకా ఈ క్రూజ్ చాలా బెటర్ అనిపిస్తుంది. ఫోర్ ఐటమ్స్కి అయిపోయింది, నిండిపోయింది. ఈ పిల్ల బిక్కు బిక్కు అనుకొని పెట్టుకుంటుంది. అసలే పడవ అటు ఇటు ఊగుతుంది కదా. అలా అప్పడాల కోసం వెయిటింగ్ మేము ఇద్దరును. పెళ్లి భోజనాల్లో పెట్టినట్టు ఎంత అప్పడాలు పెట్టారో చూడండి వేయించి. ఊరికాని ఊర్లో మన స్టైల్ అప్పడం తింటే ఆ ఆనందమే వేరు. అప్పడాలతో సాహసం. చక్కగా పడవలో అప్పడాలు కరకరలాడించేద్దాం. ఏ మనం బోటు అప్పడం కోసం ఎక్కినట్టు ఉంది శృతి. ఏ నీ ఫేవరెట్ సమోసా వచ్చింది శృతి? సమోసాలు ఇందాక చూసినప్పుడు నాలుగు ఉన్నాయన్నమాట. ఇంకా నాలుగే లాస్ట్ అనుకున్నాము. ఇలా ఖాళీ అవడం లేటు, గబా నింపేస్తున్నారు. మా తమ్ముడికి ఊర్లో మసాలా ఫుడ్లు అలవాటు అయిపోవడం ఈ చప్ప చప్ప ఫుడ్లు అసలు ఎక్కట్లేదు. ఇంకా మోస్ట్లీ ఇలాంటి దగ్గరికి వచ్చామంటే ఇంకా అందరూ తినాలి కదా అని చెప్పి ఆల్మోస్ట్ చప్పగానే చేస్తారనమాట. మేము వెజ్ సెక్షన్లో బ్లాక్ అయిపోయాం కదా ఇందాకలా, ఇంక అందుకే మా తమ్ముడు ఇంకా నాన్ వెజ్ పెట్టించి తెచ్చాడు అనమాట.
అలా వెనకాతల యాంకర్ గట్టిగా పాడేసరికి మా తమ్ముడు జడుచుకున్నట్టున్నాడు. China food అలాగ వెనకాతల ఎగ్జిబిషన్ లాగా కనిపిస్తుంది కదా పెద్ద జైంట్ వీలు. మా మరదలు ఎలాగైనా సరే అక్కడ తీసుకెళ్ళమంటుంది అనమాట. ఇప్పుడే వెళ్ళిపోదామని చెప్పు, పడవలోంచి దూకి ఈత కొట్టుకుని వెళ్ళిపోదాం అని చెప్పాను. అల్లదిగో తిన్నగా వెళ్ళిపోవడమే ఇంకా. ఇదిగోండి ఆ ఎగ్జిబిషన్ కి మామూలుగా బోట్లో ఫ్రీ బోట్లో వెళ్ళొచ్చు అనమాట మనం. సఫాన్ టాక్సీ అండ్ బీటీఎస్ స్టేషన్ కిందన సతాన్ పియర్ అని ఉంటుంది అనమాట. అక్కడ ఫ్రీ బోట్లు ఉంటాయి అక్కడ నుంచి ఇక్కడికి.
ఆవిడ హిందీలోనే పాడుతుంది, అర్థం కాదు.
అదే హిందీలో అర్థం అయ్యి అవునట్టుగా పాడుతున్నారు. ఏ షటిక్ ఏ షటిక్ చక్రం ఖాళీగా తిరిగేస్తుంది.
హమ్ తేరే బినా కే హోమ్ తేరే బినా, హమ్ తేరే బినా కే హోమ్ తేరే బినా.
యాంకర్ గారు వాయిస్ బాగుంది, చాలా బాగా పాడేస్తున్నారు ఎనర్జెటిక్ గా. ఈ అంకుల్ గారు నిజంగానే ఊతున్నారంటారా? నేను అసలు నమ్మలేకపోతున్నాను. అందుకే పక్కెళ్ళిపోయి మరీ వింటున్నాను. ముక్కలు అరిగేదాకా ఓ రెండు స్టెప్పులు వేద్దాం అక్కతో. నాకు వచ్చిన మూడు స్టెప్పులకి ఆవిడకి వచ్చిన రెండు స్టెప్పులు తోడయ్యాయి అనమాట. ఈలోపు మనం చికెన్ టిక్కా పెట్టించుకుని వద్దాం. ఇదంతా నాన్ వెజ్ సెక్షన్. ఇందాకలైతే అసలు చేయి పెట్టడానికి గరిటె ముట్టడానికి కూడా ఖాళీ లేదు. అన్ని చికెన్ ఐటమే ఉన్నాయి, ఎక్కడ మటన్ ఐటమ్ కనిపించట్లేదు. అబ్బో చికెన్ బిర్యానీ మాత్రం మంచి కలర్ఫుల్గా ఉంది. అన్నిటికన్నా చికెన్ టిక్కా అదిరిపోయింది, చాలా బాగుందనమాట. అది పెట్టించుకున్నాను. అలాగే థాయ్ పిల్లలు చీరలు కట్టుకొని వచ్చారనమాట. ఫోటోలు తెలియకుండా తీసినట్టున్నారు, చక్కగా ఫ్రేములు కట్టిసి తెచ్చారు. ఈ మధ్యలో చూడండి ఎన్ని టేబుల్స్ ఖాళీ ఉండిపోయో. మోస్ట్లీ మధ్యలోవే ఖాళీ ఉండిపోతాయి అనమాట. ఈ చివర్లన్నీ ఆక్యుపై అయిపోతాయి. క్యాండిడ్ ఫొటోస్ మాత్రం భలే క్యాప్చర్ చేస్తారనమాట. తీసుకోండి మెమరీగా ఉంటుంది అంటున్నారు. ఇక్కడే కాదు ఎక్కడికి వెళ్ళినా ఇలాగ ఫొటోస్ తీసి చాలా మంది తెస్తుంటారు. నేనైతే thailand వచ్చిన కొత్తలో అయితే పిచ్చెక్కిపోయి మరి కొనేసేదాన్ని. అలా పిల్లబడ్డాను పక్కెళ్ళిపోయింది, గోక్కొని మరి అమ్మేస్తుంది ఫోటోలు.
ఓయ్
ఆహా మన ఫుడ్ తింటూ పడవలో అలా వెళ్తుంటుంటే మామూలుగా లేదు అసలు. మా అమ్మగారు మాత్రం ఈ వీడియో చూసారంటే మా ఇద్దరికి మామూలుగా ఉండదు. ఈ నదుల మీద సముద్రాల మీద అసలు వర్షాలు ఒకటి పడుతున్నాయి కదా, ఈ టైంలో ప్రయాణాలు ఎందుకని తిడతారు. ఓహో వీళ్ళందరూ మనం అయిపోవాలనంట. డిన్నర్ అయిపోయినట్టుంది, మనం కూడా లాగించి గబగబ కలుద్దాం వాళ్ళతో పాటు. షిప్ని షేక్ చేసేద్దాం అంటున్నారు. ఉండంటారా రెండు స్పూన్లు తినేసి వస్తానంటే ఎక్కడ ఆగట్లేదు. అబ్బాయి ఈవిడ కూడా మన సబ్స్క్రైబర్ అంట. అనుకోకుండా ఈ షిప్లో ఎంతమంది మన వాళ్ళని కలుస్తానని అనుకోలేదు.
ఇంకో అందరివి డిన్నర్లు ఆల్మోస్ట్ అయిపోతున్నాయి. ఆల్రెడీ సగం సగం మంది చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు. మనమే లేట్, ఇంకా వెళ్ళాలి. ఇల్లు పిల్లవరా సరదాగా ఫోటో తీసుకుందామా అక్క అని అడుగుతుంది. నోట్లో చికెన్ ముక్క ఉంది, నవ్వలేకపోతున్నాను, మింగలేకపోతున్నాను. సైలెంట్ గా బుగ్గలోకి తోస్తాను. ఈ పిల్ల కరెక్ట్గా ప్రాన్స్ తింటున్నప్పుడు వచ్చారు. కరెక్ట్గా పంట కింద ఉండిపోయిన ప్రాను. మన అందరితో ఫోటోలు అయినంత వరకు నమిలేదే లేదు. మా మరదలతోని పెళ్ళిలో డ్యాన్స్ చేద్దాం అనుకున్నాను కానీ మనసారా వేయలేకపోయాను అనమాట. ఎందుకంటే పెళ్లి కూతురు డ్యాన్స్ చేయకూడదు కదా. ఇప్పుడు జనరేషన్లో అందరూ డ్యాన్స్ చేస్తారు అనుకోండి పెళ్లి టైంలో, కానీ మాలో ఇంకా బుర్ర పైకెత్తకూడదు, నవ్వకూడదు, ఒకటి రెండు కాదు చాలా రెస్ట్రిక్షన్స్. తాయక్క చించేసుకుంటున్నారు, ఏం తిన్నారు కానీ. ఇంకో ఇంకా అలా చాలా మంది వచ్చేస్తున్నారు అనమాట. క్రూజ్లో ఇంకా మనమే ఉన్నాం కదా, చాలా మంది ఉంటారు. మా తమ్ముడిని రమ్మంటే మరి మాట వినేలా లేడు. మాట వీడియో తీయమని ఇస్తే ఆడికాడు తీసుకుంటున్నాడు అనమాట మర్చిపోయి. ఈ మధ్యలో ఉన్న పెద్దోళ్ళు మాత్రం చాలా హైలైట్ అందరికన్నా, మామూలు ఎనర్జీ కాదు. షిప్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి చూస్తున్నాను అనమాట, ఒకలాగా డ్యాన్స్ చేస్తున్నారు. మరి తిన్నారో లేదో కానీ. అలాగో అక్కడ మనలాంటి క్రూజ్ వెళ్ళిపోతుంది అనమాట. అది కూడా చావు ప్రాయ ప్రిన్సెసే. జనాల్లో జోష్ చూడండి చల్లదనానికి. గుండలది బ్యాంకాక్ లో ఫేమస్ వాటర్ అండ్ టెంపుల్, బంగారంలో దగదగలాడుతుంది. ఓహో, ఇందాక మన దగ్గరకు వచ్చిన పిల్లలు భలే ఆడుతున్నారు. ఇగో నెమ్మదిగా ఈ సర్కిల్లోకి మనల్ని కూడా లాగేశారు. ఈ స్టెప్ ఏదో భలే ఉంది, బట్ట దూతున్నట్టు. నాకు డ్యాన్స్ రాదని వీళ్ళకి అర్థమైపోయినట్టుంది, అందుకే సింపుల్ స్టెప్స్ చేయిస్తున్నారు. మన వాడితో బలవంతంగా డ్యాన్స్ చేయిస్తున్నాను. అల్లదిగో అలా నెమ్మదిగా గ్రాండ్ ప్యాలెస్ వరకు వచ్చాము. రాజుగారి కోట రాత్రైనా కలకలలాడుతుంది.
वो तुझको मैं लेके चलूं फिर प्यारी सी यॉट पे।
ఇంకో thailand యొక్క పదో రాజుగారు పరిపాలిస్తున్నారు ఇప్పుడు. వాళ్ళైతే ఇక్కడ ఉండరు కానీ మనం చూడడానికి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు.
पानी पानी और दिन भी सानी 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 सानी।
వీళ్ళు తెలుగు పాటలు ఏమంటే హిందీ పాటలు గెంతున్నారు. వీళ్ళు కాలేజ్ పిల్లలు స్కూల్ పిల్లలు అర్థం అవ్వట్లేదు, అందరూ చిన్న చిన్న పిల్లల్లా ఉన్నారు. నేను చూడండి పిల్లలందరి మధ్యలో పిల్లలు కూడా లాగా ఎలాగున్నాను. నవ్వకండి, కష్టపడి నేర్చుకున్నాను ఈ స్టెప్ అవుట్ నుంచి. డోలే డోలే దిల్ జర జరా.
అవును, ఈ పాటలో సన్సెట్ అనగానే గుర్తొచ్చింది. ఇగోండి, క్రూజ్ ఎక్కాలనోళ్ళు మీలో సన్సెట్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా ఈవినింగ్ క్రూజ్కి వెళ్ళండి. అదైతే ఐదు నుంచి ఏడు వరకు ఎంతవరకు ఉంటుంది అనమాట.
आज ब्लू है पानी पानी पानी
కానీ మీరు ఏ క్రూజ్ అయినా ఎక్కను కానీ మహా అయితే గంటన్నర నుంచి రెండు గంటల వరకు తిప్పుతారనమాట.
सारे आ जाओ
ఈ పిల్లలందరూ ట్రిప్ బుక్ చేసుకుని వచ్చినట్టున్నారు. ఇలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఎక్కువ మంది వస్తే మాత్రం భలే ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఇక్కడ.
पानी पानी और दिन भी sunny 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 sunny.
మా అందరికీ అలుపు వస్తుంది కానీ ఆంటీ గారికి మాత్రం అలుపు రావట్లేమట, నాన్ స్టాప్ భలే చేస్తున్నారు.
नहीं ये बात न मानी।
మొత్తం క్రూజ్లో ఉన్న వాళ్ళందరూ ఈ ముందుకు వచ్చారనమాట, ఎక్కడ ఖాళీ లేదు ఫుల్గా. వాళ్ళదిగో లోపల ఎవ్వరు లేరు. ఇగో షిప్ నెమ్మదిగా టర్నింగ్ తిరిగింది, ఇంకొక అరగంటలో దించేస్తుంది అనమాట తీసుకెళ్ళి. ఇంకా ఈ క్రూజ్ ఎక్కితే ఏంటంటే మనకి ఈ నదికి అటుపక్క ఇటుపక్క కూడా బ్యాంకాక్కి ఇలాంటి మంచి మంచి హిస్టారికల్ ల్యాండ్ మార్క్స్ అన్నీ ఉంటాయి, కనిపిస్తాయి. కానీ ఆ బాటారున్ టెంపుల్ సాయంత్రం నాలుగు వరకే ఉంటుంది అనమాట, తర్వాత క్లోజ్ చేస్తారు. న్యూ ఇయర్ టైంలో అయితే నైట్ ట్వెల్వ్ వన్ వరకు ఉంటుంది. వీళ్ళు ముందున మెట్లున్నాయి, దిగేసి ఆ ముందు డెక్లోకి వెళ్దాము. ఈ పై డెక్లో ఎంతవరకు ఎలా జరిగిందో సేమ్ కింద కింద ఫ్లోర్లో కూడా సేమ్ అలాగే జరుగుతుంది అనమాట. ఈ కింద డెక్లో, ఈ సెకండ్ డెక్లో కూడా డైనింగ్ ఉంటుంది, అది సెపరేట్ ఇది సెపరేట్ అనమాట. అందులోకి మనం వెళ్ళకూడదు, వాళ్ళు మన దాంట్లోకి రాకూడదు. గ్లాసులు పేర్చారు బోర్లా. ఇగో ఈ ఫుడ్ సెక్షన్ పక్కనే మినీ బార్ ఉంది. ఇది మాత్రం టికెట్లు ఇంక్లూడ్ కాదనమాట, దీనికి సెపరేట్గా పే చేయాలి. పానియాస్ వాటర్ ఎన్ని కోట్లు ఉంటుంది కానీ ఈ షిప్ భలే ఉందన్నమాట అసలు. ఇగో మోస్ట్లీ అందరిది డిన్నర్ అయిపోయింది. ఇగో పెద్దవాళ్ళందరూ రిలాక్స్డ్గా కూర్చొని అక్కడ డ్యాన్సులు చూస్తున్నారు. క్రూజ్ బెటర్ ఆన్లైన్లో బుక్ చేసుకోండి, అదే కానీ ఇక్కడికి వచ్చాక బుక్ చేసుకున్నారంటే వాచిపోద్ది. పంతొమ్మిది వందల థాయ్ బాట్స్ ఎంత ఉంది అంటే మన డబ్బుల్లో దగ్గర దగ్గర ఐదు వేల రూపాయలు పడుతుంది అనమాట. కాకపోతే ఈయన ముందే ఆన్లైన్లో బుక్ చేయడం మాకు తక్కువకి వచ్చే టికెట్స్ ఇవి. పదకొండు వందల యాభై బాత పదకొండు వందల అరవై బాత పడింది. మన ఇండియన్ కరెన్సీలో అయితే దగ్గర దగ్గర రెండు వేల ఆరు వందల రూపాయలు, రెండు వేల ఎనిమిది వందల రూపాయలు. కొంపతీసి ఇది అందరికీ అనుకున్నారు, ఓన్లీ ఒక్కొక్క పర్సన్కే. మెయిన్ ఇప్పుడు వర్షాలు దబదబ బాధేస్తున్నాయి అనమాట టైం కన్ టైంలో కూడా. లేకపోతే ఆ పక్కన క్రూజ్ వెళ్ళిపోతుంది చూసారా, ఆ అప్పర్ డెక్ బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ సీటింగ్ ఏటో అంత స్పేషియస్ అనిపించట్లేదు. ఇగో టేబుల్స్ చూడండి దగ్గర దగ్గరికి ఎలా ఉన్నాయో.
ఇగో అలా క్రూజ్లో ఏదో కల్చరల్ యాక్టివిటీ అవుతున్నట్టుంది పైన. మనకు మాత్రం ఎంటర్టైన్మెంట్ కన్నా ఎంజాయ్మెంట్ ముఖ్యం. మనోళ్ళు క్రూజ్ ఎక్కిన అందరూ ఎవరు మట్టుగా డ్యాన్స్ చేసుకుంటున్నారు కానీ యాంకర్ కానీ పట్టించుకోవట్లేదు. పాపం ఒక్క ఆవిడే ఎలా గెంతేసుకుంటున్నారు చూడండి. ఇలా కలిసి డ్యాన్స్ చేయడంలో ఉండే కిక్కే వేరు. అబ్బా యాంకర్ గారి ముఖం వెలిగిపోతుంది. సరదాగా అలా డ్యాన్స్ చేస్తూ చేస్తూ మంది మంచి నాటు సాంగ్ ఒకటి పెట్టమందాం.
Available on iTunes.
ఈవిడ ఎంత నాజుక్కున్నారంటే అసలు తాయోళ్ళు వయసు కనిపెట్టలేం అనమాట, షాక్ అయిపోతాం మనమైతే. కొంతమంది అయితే ఎలాగున్నాలే నలభై ఐదు యాభై ఐదు అలా చెప్తుంటారు అనమాట ఏజ్. మెయిన్ ఫుడ్ హ్యాబిట్స్ చాలా చిన్నగా ఉంటారు వీళ్ళు. ఇగోండి కొన్ని క్రూజ్లు అయితే ఇలాగ ఐకాన్ సేమ్ దగ్గర కూడా స్టార్ట్ అవుతాయి అనమాట. మీరు ఒకవేళ షాపింగ్ కానీ అక్కడికి వెళ్తే చక్కగా ఇక్కడే ఎక్కచ్చు మీరు పియర్లో.
Water fountain.
అల్లదిగో ఆ మాల్ ముందు కరెక్ట్గా బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, మ్యూజికల్ ఫౌంటైన్ అవుతుంది ఇప్పుడు. చాలా బాగుంటుంది అనమాట, అది మాత్రం చూడాల్సిందే. సాయంత్రం ఆరు గంటలకి స్టార్ట్ అవుతుంది అనమాట. అలాగా మూడు సార్లు నాలుగు సార్లు వేస్తారనుకుంటాను, టైమింగ్స్ ఉంటాయి వాటికి. ఇలాంటి వాటికి ఈవినింగ్ టైమ్స్లో వెళ్తేనే చాలా బాగుంటుంది అనమాట, చక్కగా చిల్ అవ్వచ్చు మాల్ ముందు కూర్చొని.
All right, so this time we're gonna do another dance song request.
మా తమ్ముడు మాత్రం వీడియో తీస్తే తీస్తానంటున్నాడు కానీ డ్యాన్స్ మాత్రం చేయనంటున్నాడు. ఇల్లు బుడ్డోడు చూడండి, ఇందాక నాకు కుర్చీ ఇచ్చారు కదా కూర్చోమని. మా ఇద్దరు చేతులు ఇలా ఉండిపోతే ఏటో వచ్చి నుంచి స్టెప్ వదలట్లేదు అసలు. ఏ మన నాటు నాటు పాటేశారు. ఇదిగో ఇలాగా మన ఇండియన్ క్రూజ్లో ఉన్నంత హుషారు జోరు ఇంకే క్రూజ్లో రాదేమో అనిపిస్తుంది. లేట్గా అయినా లేటెస్ట్గా పెడుతున్నారులేండి, అయినా కానీ ఎవరిలో జోరు తగ్గట్లేదు. ఇదిగో మన పక్కనున్న జంట కూడా చాలా బాగా వేస్తున్నారు.
గుండెల తిరిపోయేలా దండన కరమోగినట్టు సెవెలు సిల్లు పడేలాగా.
నాకు ఇంకో ఓపిక లేదనమాట, చక్కగా కెమెరా తీసుకొని షూట్ చేయడమే చాలా ఈజీగా ఉంది. ఎంతైనా గెంతుకుంటారా అని వదిలేసాను వాళ్ళిద్దరిని. కరెక్ట్గా బోట్ అయిపోతుందన్న టైంకి మంచి పాటలు వేస్తున్నారు అన్నమాట వీళ్ళు. ఇదిగో ఇంకొక పది నిమిషాలు దిగిపోతాము.
మన బుడ్డోళ్ళు ఇద్దరు మాత్రం ఈ వీడియో చూసారంటే గ్యారంటీ గోల్ పెడతారనమాట. అప్పటికి మేము రెడీ అయినప్పుడు మరీ మరీ అడిగారు ఎక్కడికి వెళ్తున్నారు మీరని. మేము ఎలా బయటికి వెళ్ళి వచ్చేస్తామమ్మా అని చెప్పామన్నమాట. లాస్ట్ టైం ఇలాగే క్రూజ్కి తీసుకొచ్చినప్పుడు అయితే మన బుడ్డోడు ఈ షిప్ బయటికి ఎగిరేవాడు అనమాట. ఇంకెందుకంటే టెన్షన్ అని చెప్పి తీసుకురాలేదు. వీళ్ళు పక్కనున్న వాళ్ళందరూ పాట మార్చమని గోల గోల చేస్తున్నారు అనమాట. No dance, only music. అయిపోయింది, ఇంకొక ఐదు నిమిషాలు దిగిపోతాం అనమాట. దగ్గరికి వచ్చాము మాల్కి. ఈ డ్యాన్స్ కాదు కానీ హ్యాండ్ బ్యాగ్ అది ఎక్కడ పడేసామో కూడా మాకే తెలీదు. ఈ రోజులు పడవ దిగనించలేరు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంకా మేము అందరం కుర్చీలు ఖాళీ చేయడం లేటు. ఈ పిల్లలు గబగబా సర్దేస్తున్నారు అనమాట, నీట్ క్లీన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇదే క్రూజు మళ్ళీ ఇప్పుడు ఇంకో ట్రిప్కి వెళ్తుంది అనమాట. నైన్ టు లెవెన్ అనుకుంటాను, దాన్ని సర్దేస్తారు ఇప్పుడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై జై, బాయ్. అందరూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై అంటారు. మన వాళ్ళందరూ క్రూజ్ లో పట్టు పట్టేశారు. దెబ్బ క్రూజ్ అదిరిపోయింది అటు ఇటు. చాలా బాగా అయిపోయింది క్రూజ్. నచ్చిందా మీకు?
చాలా నచ్చింది.
నీకు?
నచ్చింది చాలా.
బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
నచ్చడానికి ఏమైనా చేసేసారని.
Bye bye.
Bye bye.